Hello guys, welcome back to our YouTube channel. వాళ్ళ నుంచి అయితే వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అయితే బయలుదేరినాం. బషీర్ భాయ్ అయితే మాకు థమ్స్ అప్ ఇప్పిస్తుంది. మధ్యాహ్నం పూట నిద్ర వస్తుంది అంట అందరికి. బండి వచ్చేసింది. మన బండి అయితే వెళ్తుంది చూడండి, అదే మన బండి ముందర వెళ్ళేది. ఇప్పుడు ఈ బండి ఇది. దాంట్లో బషీర్ అన్న డ్రైవర్ బషీర్ బండి. అడ్డగోలుగా కారు అయితే అడ్డగోలుగా వస్తున్నారు. బస్సులు, కార్లు ఎట్లా పడితే అంత ఇష్టం వచ్చినట్టు పోతున్నారు.
ఎంత అంతే సార్.
ఎట్లుంది బోటలు బాగుంది.
బాయ్, మా మ్యాచ్ బాక్స్ అగ్గిపేట ఉందా అని అడుగుతుండు. ఇంకో గంట తర్వాత ఆడే వచ్చింది మళ్ళా.
ఎన్ని గంటలకి?
12 గంటలకు ఒకటిసారి వచ్చింది అగ్గిపేట అన్నాడు. ఏ పడతాడు బండి, నీ అమ్మ సింపుల్గా కట్టేది బండి. ఇలాగే ఫుల్ లెఫ్ట్ చక్కగా ఫుల్ లెఫ్ట్ పట్టుకొచ్చి నీ అమ్మ గుంజితే ఇలాగే.
Hello guys, welcome back to our YouTube channel. వాళ్ళ నుంచి అయితే వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మనకైతే ఇంకా సబ్స్క్రైబర్ అయితే ఒక గోపి అనే, అంటే సేమ్ నా ఏజ్ అనుకో, ఫ్రెండ్ అయితే వస్తున్నాడు, బండి పైన వచ్చేసిండు. ఈ రోజు మార్నింగ్ ఎక్కిండు. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఇంకా కుదురుగా మంచిగా పెట్టొచ్చు. ఇంకా మనోడు అయితే ఇక్కడ చిన్న బండి పని కాడ అయితే పెట్టేసి వచ్చిన, అన్న వేరే అన్న కాడ ఇచ్చి పెట్టేసి వచ్చిన. మనం వంట చేద్దాం అంతలోపు. ఈ రోజు చికెన్ స్పెషల్, చికెన్గా చేద్దాం. చికెన్ అయితే ఇప్పుడు చాలా చాలా స్పెషల్, కొంచెం కాదు చేసేసినాం. ఇప్పుడు చికెన్ వేద్దాం. చికెన్ తర్వాత టమాటో వేసి మొత్తం ఏంది ఫస్ట్ మిక్సీ పెట్టుకొని స్టవ్ పైకి ఎక్కిస్తాక డైరెక్ట్ ఉడుకుడే, ఇంకా మామూలుగా ఉండదు అనమాట. ఇట్లా చేస్తున్నాం స్పెషల్ చికెన్ అయితే. చికెన్ చేసి అన్నం వండుకొని తిని బయలుదేరడమే లోహ. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అయితే బయలుదేరినాం. మన రెండు బండ్లు అయితే ఒకటే తోనికి అయితే లోడ్ అయినాయి. లోహ అయితే మహారాష్ట్రకి అయితే వెళ్తున్నాం. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. మన తమ్ముడు అయితే వచ్చేసిన వీడియో తీయనీకే, సబ్స్క్రైబర్ తమ్ముడు, చూపిస్తాం మీకు సబ్స్క్రైబర్ ఇవ్వడంగా. మన నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా videos day by day or 2 days ఒకటి అయితే పక్కా వీడియో అయితే పెడతా. ఆ రెండు బండ్లు అయితే ఒక 1199, 1299, రెండు బండ్లు అయితే జర్నీ అయితే ఇప్పుడు అవుతాయి. సో చూసేద్దాం ఎట్లా ఎట్లా జరుగుతుందో మా జర్నీ. ముందర వెళ్ళి డీజిల్ కొట్టించుకొని బయలుదేరాలి. అవుటర్ పైన వెళ్ళిపోవాలి, సిటీలోకి వెళ్ళేది ఏం లేదు. ఈరోజు చాలా దూరం వెళ్ళాలి. మినిమం నాకు తెలిసి 500 ప్లస్ అయితే వెళ్ళాలి కిలోమీటర్స్. మార్నింగ్ వరకు అయితే వెళ్ళిపోవాలి.
నువ్వే తెచ్చి ముందర పెట్టినావు.
బషీర్ భాయ్ అయితే మాకు థమ్స్ అప్ ఇప్పిస్తుంది. మధ్యాహ్నం పూట నిద్ర వస్తుంది అంట అందరికి.
నిద్ర నాకే వస్తుంది, స్నానం చేసాక ఆగుతలేదు నిద్ర.
వచ్చేసి చౌటుప్పల్ టోల్గేట్ దగ్గర వచ్చి ఆగినాం, అన్నం తిందాం అనేసి. టైర్లు కూడా బాగా హీట్ అయినాయి. సో ఇక్కడ ఆగి కొంచెం అన్నం తినేసి కొద్దిసేపు టైర్లు చల్లగా అయినాక మళ్ళీ అయితే బయలుదేరుతాం. ఇంకా మా వంట సబ్స్క్రైబర్ మన సబ్స్క్రైబర్ ఇంకా మన వెనకాలనే ఉంటాడు, జర్నీ మన వెనకాలనే అవుతుంది. ఇంకా నెల వరకు ఉంటాడు, ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఉంటాడు, మంచిగా చేసుకుంటాడు.
మనం ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. రామోజీ ఫిలిం సిటీ దగ్గర అయితే ఆగినాం. ఇక్కడ లొకేషన్ చూడండి, ఇదంతా రామోజీ ఫిలిం సిటీ, ఆ గుట్టలు మొత్తం. ఇంకా మన అన్న అయితే వెనకాల వస్తున్నాడు, వచ్చేసి ఈడ ఆపుకుంది. ఈవినింగ్ అయితే బయలుదేరదాం, ఎందుకంటే ఇంకో టైర్లు కూడా చాలా హీట్ అయిపోయినాయి ఇప్పటికే. ఎండకు కదా జర్నీ అస్సలు కుదరదు, ఎండ టైంలో జర్నీ ఎప్పుడైనా బయలుదేరొద్దు యాక్చువల్గా. కాకపోతే దూరం వెళ్ళాలనేసి కొంచెం కొంచెం దూరం వెళ్తే జర సింపుల్ అయిపోతా అన్నట్టు బయలుదేరేసి వచ్చేసినాం. వచ్చేసింది మన బండి కూడా వచ్చేసింది చూడండి. ఇక్కడ మన ఔటర్ రింగ్ రోడ్ వరకు వెళ్ళక ముందే లెఫ్ట్ సైడ్ మనకి సర్వీస్ రోడ్ వస్తుంది. ఈ సర్వీస్ రోడ్లో అయితే ఆపుకోవాలి. ఇక్కడ ఆపుకుంటే మనకి చాలన్లు గీలన్లు ఏం కొట్టాడు, హైవేలో ఆపుకుంటే చాలన్లు కొడుతున్నాడు నిన్న మొన్న. అందుకనేసి ఇట్లా సైడ్కి అయితే సర్వీస్ రోడ్లో అయితే ఆపుకుంటున్నాం అనమాట.
ఏమైంది? ఏమైందన్నా?
కోటిన్నర టైం అనిపించింది రా ఈ బండి కంటే.
ఎందుకు
ఇంత మాత్రం వేడిగా అవుతుంది. దెబ్బకి పైన మార్చిన ఏందా నీ బాధ? ఉయ్యి ఉయ్యి అనుకుంటా నాకాడ పనికి మాల.
బండ్లన్నీ జామ్ అయినా ఆడ ఇందాక?
మరి జామ్ కావా? నేను జామ్ చేసిన, అది చేసిన. నేను ఇటు వచ్చేటప్పుడు ఒకడు ఉరికొస్తున్నాడు.
ఔటర్ రింగ్ రోడ్ కాడ పడినాం. ఎక్కడ దోస్తలేదు, అలా టైర్ లీక్ అయిపోతుంది. ఇప్పుడే బయలుదేరుతున్నాము. ఇంకా చాలాసేపు ఆపి ఇక్కడ 1 అవర్ అవుతుంది దాదాపు. అవుటర్ దగ్గర వచ్చి ఆపినాం, టైర్ లీక్ అయినాయని. ఇంకా బయలుదేరి చిన్న చిన్నగా అవుటర్ పైన అయితే వెళ్ళిపోదాం. చిన్న చిన్న పోతుంటే జర్నీ అవుతుంది ఇంకా, లేదంటే మళ్ళీ నైట్ అయిపోతే ఇబ్బంది. ఇంకా తోలాలంటే బీదర్ పోయి మళ్ళీ డీజిల్ కొట్టించుకోవాలి, కొట్టించుకొని వెళ్ళిపోవాలి. వెనకాల వస్తుంది ఇంకో బండి, చూపిస్తుంది దాన్ని కూడా. అవుటర్ ఎక్కినాక మనం అవుటర్ అయితే ఎక్కుతున్నాం. అవుటర్ ఎక్కి మనం వరంగల్ రోడ్ సైడ్ అయితే వెళ్ళాలి. మనం ఇప్పుడు ఉన్నది విజయవాడ రోడ్ స్టేజ్, వరంగల్ స్టేజ్కి అయితే అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ బెంగళూరు అంటే ఆర్జే ఎయిర్పోర్ట్ పోతేనేమో ఇక్కడ బెంగళూరు గేట్ అటు సైడ్ వెళ్తాము, షాద్నగర్ అటు సైడ్ ఆ రోడ్డు. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు ఒకసారి క్లారిటీ వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు యూజ్ అవుతుంది మీకు ఆ రోడ్ అయితే. మన బండి అయితే వెనకాలనే వస్తుంది, అది సైడ్ కొడుతున్నట్టే ఉంది ఆ బండి, ఏడో సైడ్ కొడుతుందో.
మన బండి అయితే వెళ్తుంది చూడండి, అదే మన బండి ముందర వెళ్ళేది. బోర్డు కూడా ఉంది, వరంగల్ నాగ్పూర్. ఇది ఇప్పుడు లెఫ్ట్ అయితే వెళ్ళాలి మనం ఈ నుంచి. రైట్ పోతే మనం బెంగళూరు రోడ్, అది బెంగళూరు. ఆడతాం చూడండి ఎట్లా. ఇప్పుడు ఎక్కేటప్పుడు ఎప్పుడు అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా దిగేటప్పుడైనా సర్కిల్ లాగా ఇట్లా ఇట్లా తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సర్కిల్ లాగానే తిరుగుతున్నాం చూడండి. ఇప్పుడు రింగ్ రోడ్ ఎక్కినామంటే ఇంకా విశాలమైన జాగా మనకి, ఏ మాత్రం ఏమంటారు ఏమైనా అడ్డం వచ్చేది ఉండదు, ఏముండదు. కాకపోతే డౌన్ లో జర చూసుకుని వాళ్ళు రింగ్ రోడ్ అయినా సరే, ఎందుకంటే ఒక్కొక్కసారి మన చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయినాయి అనుకో, బండ్లన్నీ రోడ్డు పైన జామ్ అయితే మనం ఫ్రీ ఉంది అనేసి సరాసరి వెళ్ళిపోయినాం అనుకో బ్రేక్ కంట్రోల్ కాదు. న్యూట్రల్ కొట్టదు ముందు, ఏంటంటే ఎంత డౌన్ వచ్చినా సరే గేర్లో పెట్టుకోవాలి. న్యూట్రల్ కొట్టి మనం ఏదో ఆశపోయినాం అనుకో చాలా అతిమీరిపోతాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి ఎంత విశాలమైన రోడ్ అయినా. ఇక్కడ అయితే వెళ్తుంది మన బండి ఒకటి. ఇది మనం రెండు అయితే బయట రెండు అయితే కలిసి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ బండి ఇది దానిలో బషీర్ అన్న డ్రైవర్ బండి. ఈ బండి అవుటర్ పైన స్పీడ్ వెళ్తుంది కాబట్టి కొంచెం టైర్లు చల్లగా నాకైతే ఆగినాం, ఎందుకంటే కుళ్ళ ఉంటుంది, జర జర్నీ తొందర అయిపోతుంది మనకి. టైర్లు ఇటు ఉన్నాయనుకో బెదిరుకుంటా బెదిరుకుంటా భయంతో పోయే వరకల్లా జర్నీ చాలా లేట్ అయిపోతుంది. ఇంతసేపు మనం ఎప్పుడో మిర్యాలగూడ 12 గంటలకే వెళ్ళినాం, 4 అయింది అవుటర్ కాడికి వచ్చే వరకు 4 గంటల టైం పట్టింది. అదే ఈవినింగ్ టైం నైట్ టైం అయితేనేమో సింపుల్ గా 2.5 hours 3 hours లో సింపుల్ గా వచ్చేస్తాం మనం వీడికి. ఎంత మిర్యాలగూడ నుంచి ఒక 40 ఒక 60 40 ఒక 20 100 కిలోమీటర్స్ 110 కిలోమీటర్స్ ఉంటుంది. దానికి 4 అవర్స్ జర్నీ అయింది మనకి. ఇప్పుడు ట్రాఫిక్ అట్లా ఉంది, ఎండకి బండి కూడా దొరుకుతలేదు అసలు. వచ్చేసి మనం సంగారెడ్డి దగ్గర అవుతున్నాం. బీభత్సమైన ట్రాఫిక్ ఉంది అవుటర్ రింగ్ రోడ్ కాడ నుంచి ఈడు వరకు అయితే. ఓ అసలు బండ్లే పోతలేదు చూడండి. ఎన్ని సార్లు గేర్లు మార్చి తొక్కి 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 ఆశకు వస్తుంది. తొక్కుడేమో కానీ అడ్డగోలుగా కార్లు అయితే అడ్డగోలుగా వస్తున్నారు బస్సులు కార్లు ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు పోతున్నారు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇట్లా ఇట్లా మరి డేంజర్ ట్రాఫిక్. చూడండి బండ్లు ఎట్లా పోతున్నాయి, కుప్పలు కుప్పలు చిక్కులు చిక్కులు పోతున్నాయి చూడండి మొత్తం. ఈవినింగ్ టైం వస్తే ఇదే ఇబ్బంది ఉంటది. వస్తే నైట్ అయినా రావాలి మొత్తానికే, వస్తే జస్ట్ మొత్తానికే మార్నింగ్ అయినా రావాలి. నైట్ టైం ఈవినింగ్ ఏమో 7:30 అవుతుంది, 6 o'clock దిగినాం అవుటర్, 6 7 o'clock దిగినాం. హాఫ్ అన్ అవర్ ఇది వచ్చి గిడికి సంగారెడ్డి రానికి.
ఎంత అంటే సార్
ఎట్లుంది బోండాలు బాగున్నాయి?
రబ్బర్ రబ్బర్
నిప్పులు ఎట్లున్నాయరా?
బాగున్నా?
నల్లగా ఉన్నాయి, మాడిపోయినాయి.
ఇప్పుడైతే మనం బీదర్లో ఉన్నాం, డీజిల్ కొట్టించుకొని బయలుదేరిపోయినాం. ఇంకా మనం వచ్చేసి 130 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే ఫ్రీగా ఉంటుంది రోడ్డు, ఏ టెన్షన్ లేకుండా. మార్నింగ్ నుంచి అయితే జర్నీ కాక బాగా విసుకొచ్చింది నడిపి నడిపి. ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది రోడ్లు, డీజిల్ గీజిల్ కొట్టించుకొని మంచిగా ముఖం గిఖం కడుక్కున్నాం, చలో పట్టిద్దాం. ఇంకా నైట్ టైం అయితేనే కొంచెం పోలీసు వాళ్ళ బాగా తక్కువ ఉంటుంది. సో అందుకనేసి నైట్ నైట్ అయితే బయట వెళ్ళిపోతే అక్కడ వెళ్ళిన తర్వాత అయితే పడుకుందాం. ఇంకా చలో గైస్ చూసేసి ఇప్పుడైతే ఉద్గిరి దాటినాం. ఇప్పుడే మొత్తం ఉద్గిరి దాటినాక ఘాట్ సెక్షన్ డౌన్ సెక్షన్ అయితే ఉంటుంది. సో డౌన్ సెక్షన్ అయితే కొంచెం దిగినాం, ఇంకా కొంచెం అయితే వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే చాయ్ దుకాణం కనిపించింది. ఇంకా మనము దాదాపుగా 40 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. సో ఇక్కడ చాయ్ తాగి ఫ్రెష్ అప్ అయి కొంచెం మళ్ళీ అయితే చిన్నగా వెళ్ళిపోదాం. అంతలో కొంచెం టైర్లు కూడా కూల్ అవుతాయి. ఇప్పుడు వచ్చినాము. మా లారీలు మాత్రం మామూలుగా పోతలేవు, బీభత్సమైన స్పీడ్ పోతున్నాయి. అతలకెళ్ళి ఇతలకెళ్ళి ఒక ఇప్పుడు మళ్ళీ ఒక ఏదైనా బండి వస్తే చూపిస్తా కానీ మీకు 100 120 పోతున్నట్టున్నాయి టిప్పర్లో కార్లో, అర్థం కాకుండా పోతున్నాయి మరి డేంజరస్గా.
జలగాం నాందేడ్ నాగ్పూర్ ఊరి పేర్లు రావాలి, ఏది రావద్దు. అరే కానీ దాన్ని ఫోకస్ చేయరా, నేను చెప్తా. పోర్ట్రేట్ మోడ్లో పెట్టి 50% ఏరా
మాలగోన్ మాలగోన్ నాందేడు నాగ్పూర్.
అది లైట్ కిందికి రా కొద్దిగా, నేను అట్లా వేసినా ఊరికి భూతారు కనబడతలేదు లైట్ కిందికి.
పట్టు సరే పట్టు, సరే పట్టు. కనిపించదు అట్లా, ఏందనుకున్నా అట్లా కనిపించ నీకు.
ఇప్పుడు వస్తే చూసినా.
మనోళ్ళు ఫోటో దింపుకుంటారు, స్టేటస్ పెడతారంట.
అవును ఇప్పుడు వస్తే చూడు.
ఇక్కడైతే దాబా దగ్గర అయితే బండ్లు పెట్టుకుంటున్నాం. దాబా దగ్గర పెట్టుకొని సమ్మా నిద్ర పోతే పొద్దున్నే లేపుతారు. లేపితే పొద్దు పొద్దుగాల మనం అన్లోడింగ్ పాయింట్కి ఏ అన్లోడింగ్ పాయింట్కి ఏడుకోవాలనేసి మనకు ఐడియా వస్తుంది.
హాయ్ ఫ్రెండ్. అరే ఇప్పుడు ట్రక్ మహేష్ యాభై నారా.
పాప బండిది బండిది చింటూ మంచిగా నిద్రపోయింది చింటూ. గుడ్ మార్నింగ్ గాయస్. ఎప్పుడైతే లేచినాం పార్టీలకు ఫోన్ చేసేసినాం. ఒక బండి లోహా, ఒక బండి అయితే మాలగాన్ అయితే వెళ్ళాలంట. సో చూద్దాం ఇంకా ఏ బండి మేలగాన్ అవుతుందో. మనం లోహా వెళ్దాం, డైరెక్ట్ లోహా వెళ్ళి అక్కడ అన్లోడ్ చేసుకుందాం. బషీర్ అన్నని మాలగా పంపిద్దాం. అంటే ఇది ఒకటి 15 టన్నులు దించేసి మళ్ళీ లోహాని రావాలంట నాకు తెలిసి. సో చూద్దాం ఏదవుతుందో. మనం బయలుదేరుతున్నాం, అన్న వేరే దగ్గరికి, మనం వేరే దగ్గరికి. Bye bye. ప్రస్తుతానికైతే బాయ్ నీకు రాత్రి నుంచి మాత్రం జర్నీ చేసినందుకు. దాబా దగ్గర అయినాం, పార్కింగ్ ఇచ్చే ఉన్నాడు, 100 రూపాయలు పార్కింగ్ కట్టేసి ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతున్నాం. లోహా మనకైతే లొకేషన్ అయితే పెట్టేసి డైరెక్ట్ మనకైతే వెళ్ళాలి. మన రెండే పాయింట్లు అన్లోడ్ అయిపోతాయి, కానీ మనకి ఏమో 2, 3, 4 పాయింట్లు తిరగాలంట. సో రెండే పాయింట్లు అన్నా కానీ ఒక బండి అయితే ముందర ఉందంట. చూద్దాం ఇంకా మరి అన్లోడ్ అవుతుందా లేకపోతే ఈవినింగ్ అవుతుందా, టైం అయితే ఎగ్జాక్ట్ వెళ్తాను. అందరినీ మాలకోళ్ళు పంపించినాం. మాలకోళ్ళు
అరే పిచ్చపుక్ పాడక ఒకడు వచ్చి బాయ్ మ్యాచ్ బాక్స్ అగ్గిపేట ఉందా అని అడుగుతుండు.
ఎడమనుకున్నాం. ఏమన్నాడు?
ఇంకో గంట తర్వాత ఆడే వచ్చిండు మళ్ళా 12 గంటలకు ఒకటిసారి వచ్చిండు.
ఎన్ని గంటలకి?
అగ్గిపేట అన్నాడు. అగ్గిపేట లేదన్న, ఓ 10 రూపాయలు ఇవ్వని అన్నాడు. సరే బట్ అని ఎంత మరి రోడ్డు మీద అడ్డ పోలీసులకు ఎంతమందికి అడ్డదిడంగా ఇస్తున్నావు, ఆయనకు 10 రూపాయలు ఇస్తే నాకే పుణ్యం అనుకొని 10 రూపాయలు చేతిలో పెట్టినా. పోయిండా అగ్గిపేటకు వచ్చిండు. అగ్గిపేట తర్వాత విమల కోసం వచ్చిండు, దాని తర్వాత సిగరెట్లకు వచ్చిండు. ఈ అమ్మాయి జాకెట్ తీసి ఇక పట్టుకొని కూర్చున్నాయి ఇక బండి కోస దేవని అమ్మ ఎట్లా ఉన్నట్టు రాడు.
ఆడ దాబాకాడ తిన్నాము వచ్చినాము. వస్తుంటే ఆడ బకెట్ ఏమో బకెట్ అలా ఇంకా పోయిండు బండ్లకి వెళ్ళి బకెట్ కింద వాడిని పోతే పట్టుకున్నాడు దాన్ని, చెప్పు జారిపోయి కింద పడ్డది. చెప్పులు ఇప్పియాలి మనోనికి ఒకటి.
పోయేద్దాం బాబు, నేను కానీ తెచ్చుకుంటా. అసి పుకార్ ఆయతో పుకాడితే జాగ్రత్తరా ఖర్చే కదా.
చిన్న ఉన్న పోయారు వస్తా. ఇప్పుడు డీజిల్ అయితే కొట్టించినాం. ఇంకా మనోడు అద్దాలు క్లీన్ చేస్తుండు తమ్ముడు. అద్దాలు క్లీన్ చేసుకొని ఇంకా బయలుదేరిపోదాం. వెళ్ళి టోల్ గేట్ దగ్గర ఆగి మళ్ళీ అయితే బయలుదేరిపోదాం. పేపర్ కొట్టిస్తున్నా అద్దాలు మొత్తం. ఎంత నా చాయ్?
7 రూపాయలు తమ్మి.
ఫ్రీ చాయ్ అన్నట్టు బంకులో మనకి. డీజిల్ కొట్టించి మళ్ళీ రెండు బండ్లు ఒకే కాడికైనాయి. డీజిల్ కొట్టి వచ్చి ఆగినాం. మొఖాలు గీకాలు కడుక్కొని ఇంకా చిన్నగా బయలుదేరదాం ఇప్పుడైతే.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. వాళ్ళ అందాల పోటీలు పెడితే.
నేను కొడతా నీకు నన్ను.
దాన్ని ఇంత కొట్టుకో చాయ్ గిలాసులా.
100 ml diesel ఇస్తుందా? చక్కెర అది చాయ్ మే.
డీజిల్ పోయి కాదు చక్కెర ఉంది.
నన్ను ఏం తీస్తున్నావురా?
మంచి.
హలో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడే డీజిల్ పట్టించుకున్నాం బీదర్లో. మళ్ళీ అయితే బయలుదేరినాం. మళ్ళీ రెండు బండ్లు ఒకేసారికి ఒకే దగ్గరికి అయితే లోడ్ అయినాయి హనుమాన్ జంక్షన్కి అయితే. ఇంకా నైట్ మొత్తం జర్నీ చూద్దాం. రేపు మధ్యాహ్నం వరకు అయితే వెళ్ళిపోతాం నాకు తెలిసిన వరకు అయితే. రేపు మధ్యాహ్నం వరకు వెళ్ళినాక ఏమైనా స్పెషల్ గా చికెన్ ఏమైనా సంథింగ్ ట్రై చేద్దాం. ఇంకా జర్నీ చూడాలి ఎట్లుంటుందో రాత్రికి. ఇప్పుడు హైవే కాబట్టి మొత్తం డౌన్, మేము వెళ్ళాల్సింది ఇప్పుడు ఇందాక వచ్చేటప్పుడు ఏమో మాకు మొత్తం పైకి కదా అప్పులు కదా, ఇప్పుడు మొత్తం డౌన్ సెక్షన్ వెళ్తాం. సో బండ్లు కూడా ఫ్రీగా వెళ్ళిపోతాయి మంచిగా నైట్ జర్నీ కాబట్టి. సో చూద్దాం ఇంకా జర్నీ ఎట్లా ఎట్లా అవుతుందో ఏం కథనో. ఇదిగోండి ఇది వచ్చేసి బీదర్. ఇంకా ఈ నుంచి మనం రైట్ మళ్తే జహీరాబాద్ రోడ్డు, లెఫ్ట్కి వెళ్తే సిటీలోకి వెళ్తాం. వెనకాల అయితే ఇక్కడ బోర్డు ఉంటుంది I love Bidar అనేసి. బోర్డు కాడ నుంచి లెఫ్ట్కి పోతే బైపాస్. కదా మన బండి వస్తుంది చూడండి ఆల్రెడీ ఒకటి 11 11.
హోటల్ దగ్గర అలా వెళ్ళాలి.
అవును కదా.
ఈయన డ్రైవరు, ఈయన హెల్పరు, ఈయన బండి తెస్తే ఈయన సైడ్ పెడతారంట. సందులోకి వెళ్ళి పడిపోతారంట ఇద్దరు కలిసి.
త్రిమూర్తులు పోతున్నారు నాయన. ఈ బొలరు ఫ్లవర్ ఫ్లవర్ ఈ టమాటా కానీ
ఎన్ని గంటల వరకు పోతామన్నా హనుమాన్ జంక్షన్కి?
పోతుందా ఉదయం ఓపిక ఉంటే రేపు ఉదయం 11 గంటలకే బయలు పెడతాం.
ఎన్ని గంటల వరకు అలా?
ఉదయం ఓపిక లేకపోతే 12 అయితే 2 అయితే 3 నా
9 గంటల లోపే పోలేమా?
నీకు ఓపిక రా.
9 గంటల లోపే పోలేమా?
నైట్ అంతా కొడతాను పని, నాతో పాటు కొడతానండి.
సో కొడదామా అలా?
మళ్ళీ 5 గంటలకు వెళ్ళిపోతుంది బండి
కొడదామా కొడదామా చెప్పు. అప్పటి గణేష్ వేరే, ఇప్పటి గణేష్ వేరే.
కాదు. మళ్ళీ ఫ్రెండ్స్
చిడిదీన్లు
పొగలేని కూడా ఫ్రెండ్స్.
బంతుగానికి పాపం ఆకలి అయితే అల్లాడిండు, అందుకే ఎగ్ పాపలు తినిపిస్తుంది. ఏం చేద్దాం, మా బషీర్ అన్న చేసిన పనికి కడుపు నొప్పి లేచి అన్నం తినలేకపోయినాం మధ్యాహ్నం. ఇప్పుడు ఎట్లుంది కూర, బాగుందా? బషీర్ అన్న చేసింది
ఏం లేదు, మంట మొత్తం కాము కారంగా ఉంది.
కారం ఇప్పుడే హైదరాబాద్ సిటీ అయితే దాటినాం. ఇంకా చిన్న చిన్నగా అయితే వెళ్ళిపోదాం. ఇంక ఈ నుంచి మంచిగానే ఉంటుంది రోడ్డు. హైదరాబాద్ ఎంత వీలైతే అంత స్లోగానే రావాలి, ఎందుకంటే టైర్లు మొత్తం హీట్ అయిపోతాయి, ఇతర జర్నీ కాదు. అందుకనేసి ఆడికి వెళ్ళడమే 11:30కి వెళ్ళాము. ఇది మన జహీరాబాద్ టోల్ గేట్ నుంచి. ఇప్పుడు వచ్చేసి 2 అవుతుంది టైం హైదరాబాద్ దాటే వరకు కదా. చిన్న చిన్నగా వచ్చినాం కాబట్టి టైర్లు హీట్ కాలే, సింపుల్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు జర్నీ కూడా మంచిగా అయిపోతుంది, సర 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 వెళ్ళిపోతుంది రోడ్డు. మొత్తం డౌన్ రోడ్ కాబట్టి ఎక్కువ జర నార్మల్ గా మనం యాక్సిలేటర్ ఇవ్వకుండా వెళ్ళిపోతా అన్నమాట అట్లా. సో మనము హైదరాబాద్ సిటీలో సంపుడు చంపినాం అనుకో బండి, ఇంకా ఇతరులకు వచ్చే వరకు టైర్లు తుసలు తుసలు పంక్చర్లు అవుతాయి, అట్లా అవుతుంది. అందుకనేసి జర స్లోగా హైదరాబాద్ సిటీలో జర స్లో రావాలి, ఇతరులు ఆటోమేటిక్గా జర్నీ మంచిగా అవుతుంది మనకి. అట్లయితే ఇది మంచిగా చేసుకోవాలి జర్నీ.
అదే
అది వస్తుందిరా. బూస్ట్ ఉందా? చాయ్ ఉందా? బూస్ట్ ఏమో ఉన్నాయన్నా?
దానికి 90 ఇయర్.
అవునా, నైట్ అంటే గుర్తుకొచ్చింది.
చాయ్ ఒకటే ఉందన్నా.
ఈ దేవుని గారు పోయినప్పుడు హైలైట్ రా.
2 సార్లు వేయించుకోస్తే 2 సార్లు వచ్చింది అన్న. అది
అది మెయిన్ అన్న బాడీకి అర్థమవుతుంది. అది
ఇప్పుడు ఉందా పోయిందా?
మళ్ళీ పోయింది మొన్న. ఐసులు చెప్పింది 700
500 బొక్క నీకు.
700 రా,
700 2 రోజుల జీతం బాయ్.
700 పెడితే కొత్తది వస్తుండే. ఐసులు ఫస్ట్ ఐసులు డిస్ప్లే వేయించుకొచ్చినాము.
1.5 రోజు జీతం రా.
తస్సు మనవి ఒక పాటి నిన్న పోయింది, మళ్ళీ డిస్ప్లే వేయించుకొచ్చినాం నిన్న పోయి మళ్ళీ అయిపోయి.
ఒక ఫుల్ ఒక హాఫ్ బయలు కలిపి అది ఫస్ట్ దాకా డిస్ప్లే అయ్యా. ఒక పాట అన్న వచ్చింది. ఇది అసలు అల్లలేదు మెల్లలేదు.
హలో ఫ్రెండ్స్, బండి అయితే నిన్న అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయ్యే వరకల్లా 5 అయితే అయింది. ఇంకా అన్లోడ్ చేసుకొని స్నానం గీనం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నుంచి అయితే బయలుదేరినాం. బండి అయితే లిఫ్ట్ ఒకటి ప్రాబ్లం చేస్తుంది, ఊకే రన్నింగ్ లా దిగుతుంది, పైకి లేస్తుంది. కొంచెం చిన్న రిపేర్ అయితే వచ్చినట్టున్నది. ఇంతకుముందు కూడా వస్తుండే కానీ కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది ఆ ప్రాబ్లం. పైకే ఉండే ఉంటే మంచిగా ఉంటుండే కానీ రన్నింగ్ లో సడన్ గా దిగే వరకు టైర్లు అనవసరంగా ఖరాబ్ అయిపోతున్నాయి లోడ్ బండి వల్ల. సో ఇప్పుడైతే షోరూమ్కి అయితే వెళ్తున్నాం. ఆ బండి కూడా చిన్న రిపేర్ అయితే వచ్చింది, అది రెండు కలిసి మళ్ళీ షోరూమ్కి అయితే వెళ్తున్నాం. మళ్ళీ వీలైతే రెండు బండ్లు కలిసి ఒకేసారి ట్రిప్ అయితే పెడదాం. చూద్దాం ఇంక ఎట్లా అవుతుందో. గైస్, ఒక బండి అయితే చూడండి ముందర లోడ్ అయితే బాగా ఒరిగింది అనమాట. అట్లా ఎందుకు అవుతుంది అంటే యాక్చువల్గా అట్లా బండ్లు కావడానికి కారణం ఏంటంటే బండి కటింగ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లా ఏమైనా హైట్ లోడ్ వచ్చినప్పుడు బోరిగే లోడ్లు ఏమైనా ఉంటాయి కదా, కటింగ్లో అయితే మనం వేయొద్దు. గుంతలు ఎత్తేసినప్పుడు కానీ ఏదైనా బండికి సైడ్ కొట్టినప్పుడు ఇట్లా కటింగ్ చేసినా కానీ అట్లా అయితే మిస్ అవుతుంది లోడ్ అనమాట. కానీ ఇబ్బంది చాలా రిస్కులు ఫేస్ చేయాల్సి వస్తుంది ఇట్లా ఒరిగినప్పుడు. ఎందుకంటే పుసుకున్న కింద పడ్డా కూడా మనదే బాధ్యత ఉంటుంది లోడ్ ఎత్తిన కాడ నుంచి దింపే వరకు. సో మనమే భరించాల్సి వస్తుంది. ఆ పట్టాలు చినిగిపోతాయి, అన్నీ చినిగిపోతాయి. ఇంకా లోడ్ చూడండి ఎట్లా ఒరిగిందో.
మనం వచ్చేసి ఇప్పుడు షోరూమ్ దగ్గర అవుతున్నాం. లిఫ్ట్ అయితే ఓకే మళ్ళీ మళ్ళీ రన్నింగ్లో దిగుతుందని చెప్పినా కదా, సో ఆ వర్క్ అయితే చేపిద్దాం అనేసి వచ్చినాం. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుందాం. కంప్లీట్ చేసుకొని ఇంకా మన లోడ్ పెట్టుకొని అయితే చిన్నగా వెళ్ళిపోదాం. చూద్దాం ఆ లిఫ్ట్ ఏమవుతుందో ఏమో, సడన్గా రన్నింగ్లో దిగుతుంది, అనవసరంగా టైర్లు మొత్తం వేస్ట్ అయిపోతున్నాయి లిఫ్ట్ టైర్లు. బండి కూడా స్లో అయిపోతుంది, పికప్ తగ్గిపోతుంది అన్నట్టు. రెండు బండ్లు వచ్చినాం, ఆ బండి కూడా ఓవర్ హీట్ అయ్యి EDC symbol అయితే వస్తుంది. సో అదే ఇది రెండు బండ్లు అయితే వేపిద్దాం మళ్ళీ.